విడవలూరు మండలం ఊటుకూరు గ్రామ పంచాయతీలో పోలింగ్ కేంద్రాలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఊటుకూరు గ్రామం పోలింగ్ చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. ఇక్కడ మా యొక్క పార్టీ వాళ్ళు చాలా కష్టపడి పనిచేశారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మా పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఈ యొక్క గ్రామంలో వారు చేసినటువంటి సేవల్ని మరిచిపోనని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా యొక్క ఈ యొక్క ఊటుకూరికి నాయకత్వం వహించి పార్టీని సరి అయిన మార్గంలో నడిపించినటువంటి కృష్ణారెడ్డికి, మిగతా పార్టీలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.